అరికపూడి గాంధీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే అంటున్న మంత్రి శ్రీధర్ బాబుకు కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు. రేవంత్ రెడ్డి ఇంకా టీడీపీలోనే ఉన్నారా లేక కాంగ్రెస్ లో ఉన్నారా అని ప్రశ్నిస్తున్నారు కేటీఆర్. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఇళ్ల చుట్టూ తిరిగి కాంగ్రెస్ కండువాలు కప్పింది ఎవరు? మీరు నేర్చు మీరు చేర్చుకున్న వారిని మీ వాళ్ళని చెప్పుకోలేని మీ బాధను చూస్తే జాలి కలుగుతోంది. చేర్చుకోవడం ఎందుకు? పదవులు పోతాయన్న భయంతో ఈ నాటకాలు ఎందుకు? సిగ్గు లేకుండా ఇంత నీతిమాలిన రాజకీయం ఎందుకు అంటూ చాలా ఘాటుగా ప్రశ్నిస్తున్నారు, విమర్శిస్తున్నారు మాజీ మంత్రి కేటీఆర్. మీ అతి తెలివితో కోర్టును మోసం చేద్దామనుకుంటున్నారు, కానీ ప్రజలన్నీ గమనిస్తున్నారు అంటూ ఎక్స్ లో ఈ మేరకు ట్వీట్ చేశారు కేటీఆర్. కేటీఆర్ ఈ ట్వీట్ చేయడానికి మంత్రి శ్రీధర్ బాబు వ్యాఖ్యలు కారణం. అసలు మంత్రి శ్రీధర్ బాబు ఏమన్నారో ఒకసారి చూద్దాం.
ఇద్దరు టీఆర్ఎస్ వాళ్ళు ఎమ్మెల్యేలు కొట్టుకుంటే నిన్న హైదరాబాద్లో అది కాంగ్రెస్ పార్టీపై అంటుర్రా, న్యాయమా ఇది? బీఆర్ఎస్కు సంబంధించిన ఎమ్మెల్యే, నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేను, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ను నేను అని చెప్తే, ఇంకో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే వాళ్ళకు వాళ్ళకి ఏదైనా మనస్పర్ధలు ఉంటే, మీ మనస్పర్ధలు మీకుంటే అక్కడ కాంగ్రెస్ పార్టీపై నెపం పొంది ప్రభుత్వానికి సంబంధించి ఇష్టరాజ్యంగా అడ్డగోలు మాట్లాడుతూ ఉన్న వైనాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళగా ముందుకెళ్తాం.
P A C chairman Arikapudi Gandhi M L A Kaushik రెడ్డిని ఉద్దేశించి మంత్రి శ్రీధర్ బాబు ఈ వ్యాఖ్యలు చేశారు. ఒకే పార్టీ ఎమ్మెల్యే ఇద్దరు కొట్లాడుకుని ప్రభుత్వంపై ఆరోపణలు చేస్తున్నారంటూ శ్రీధర్ బాబు విమర్శించారు. అయితే అరికపూడి గాంధీ కాంగ్రెస్ లో చేరారని బీఆర్ఎస్ వాదిస్తోంది. కోర్టులో అనర్హత వేటు పడుతుందనే భయంతో కాంగ్రెస్ నేతలు ఇలా మాట్లాడుతున్నారంటూ కేటీఆర్ ట్వీట్ చేశారు.